Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ గోరుచిక్కుడుకాయ కర్రీ అండి. అది ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఇగో ఫస్ట్ ఇలాగా చిన్నవి కట్ చేసి నేను ఉడకేసి పక్కన పెట్టాను. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తిరగమాత వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గిన్నె పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకుందామండి. ఎండుమిర్చి ఒకసారి కలుపుకుందాం బాగా. ఇప్పుడు ఇవి తిరగమాత లైట్గా వేగినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము ఓ స్పూను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేసుకోవాలండి. మనకు అప్పుడే కూర చాలా టేస్టీగా ఉండిద్ది. సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు. ఇలాగా పచ్చి అయినా ఉడకేసి వండుకోవచ్చు. నేను ఫాస్ట్గా అయిపోయిద్దని చిక్కుడుకాయలు ఉడకేసాను ముందుగానే. కుక్కర్లో అయితే ఒక విజిల్ ఉంచండి, నేను విడిగా గిన్నెలో ఉడకేసాను. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. టమాటా వేసేసుకున్నాము. టమాటా వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నామండి. చిటికెడ పసుపు. మనం ఆల్రెడీ చిక్కుడుకాయలో సాల్ట్ వేసి ఉడికిచ్చాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి సాల్ట్. నేను కొద్దిగా వేస్తున్నాను, సరిపోకపోతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. వాటర్ ప్లేట్ పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు చూడండి, మనకి టమాటాలు కూడా ఫాస్ట్గానే మగ్గిపోయినాయి. నేను వాటర్ అయితే వేయనండి, ఇలాగా నూనెలోనే మగ్గిచ్చేస్తాను. అట్టయితేనే కూర బాగా టేస్టీగా ఉండిద్ది. ఎంత తింటున్నా తినాలనిపించిద్ది మనకి కర్రీ. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, చూడండి ఎంత ఫాస్ట్గా మగ్గిపోయినాయో. ఇప్పుడు చిక్కుడుకాయలు వేద్దాము. ఉడికిచ్చిన చిక్కుడుకాయలు ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకుందాం.
బాగా కలుపుకున్నాక ఒక అర టీ స్పూన్ కారం వేసేద్దాం. ఇప్పుడు స్పూను కొబ్బరి పొడి వేద్దాం. కొబ్బరి పొడి కూడా టేస్ట్ కోసమేనండి వేసేది. కొంతమంది ఇష్టం ఉంటే వేసుకుంది, లేకపోతే స్కిప్ చేసేయండి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకున్నాము, ఎందుకంటే మనం చిక్కుడుకాయలో కూడా వేసాం కాబట్టి విడిగా కొద్దిగా వేసాము. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంక నేను ఉప్పు కూడా ఏమి వేయట్లేదు. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనించుకున్నామంటే మనకు కర్రీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, మనకు ఆయిల్ కూడా పైకి తేలింది కాబట్టి ఈ కర్రీ రెడీ అయిపోయింది. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కర్రీ. ఇప్పుడు చూడండి ఎంత టేస్టీగా ఉండి goruchikkudu curry ready అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.